Hi guys, welcome to naa muchatlu. నేను మీ స్మైలీ శివాని. చిన్న మినీ వ్లాగ్ అండి. మన ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి కొత్తగా ఇంట్లో ఎవరైనా అంటే కొత్తగా అద్దింట్లోకి వెళ్ళేటప్పుడు మనకు బాగుంటుంది. ఇదైతే డ్రీమ్ క్యాచర్స్ అండి, వన్ ఫార్టీ సెవెన్. ఇటువంటివి నేను త్రీ తీసుకున్నాను. ఇంటి బెడ్రూమ్లో అయినా లేకపోతే హాల్లో అయినా ఎక్కడ పెట్టుకున్నా చాలా చాలా బాగుంటుందండి. దీంతో పాటు లైట్స్ కూడా ఇచ్చారు. నైట్ లుక్ అయితే హైలైట్గా ఉందండి. వన్ ఫార్టీ సెవెన్ అంటే వర్త్ అనిపించింది నాకైతే. అలాగే నేనైతే ఒక బాగుంటే మన కబోర్డ్లో పెట్టుకోవడానికి ఒక బుద్ధుడి బొమ్మ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇవన్నీ ఒక్క దగ్గర సెట్ చేసేసాను. చూడండి, బుద్ధుడైతే చాలా లైట్ వెయిట్ అండి, కానీ చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పర్వాలేదు, వర్త్ అనిపించింది. కానీ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చాలా బాగుంది, మంచి ప్రశాంతంగా లుక్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే గ్రీన్ మ్యాట్స్ అండి. ఇదేంటంటే ఇది కూడా మీషో నుంచి తీసుకున్నాను. ఇది ఒకటి నాకు వన్ సెవెంటీ త్రీ పడింది. ఇటువంటి నేను టూ తీసుకున్నాను. ఇవి కూడా చాలా నచ్చాయండి. మనకి ఎలా ఎంత సైజు ఉంటుందంటే మన డోర్ మ్యాట్స్ కింద మ్యాట్స్ ఉంటాయి కదండి, ఆ మ్యాట్స్లో అలా అటువంటి మ్యాట్స్ టూ అవుతాయి. పర్వాలేదు, ఇది కూడా వర్త్ అనిపించింది. ఇదిగోండి, ఇంకోటి ఏంటంటే స్టూల్ తీసుకొచ్చానండి. ఈ స్టూల్ పర్వాలేదు, not bad, కానీ ఇంకొంచెం పెద్ద అయితే బాగుండు అనిపించింది. కానీ చాలా బాగుంది ఇది కూడా. ఇంకా మనం ఫోన్స్ అని పెట్టుకోవడానికి ఒక కాంబో తీసుకో తీసుకున్నాను. ఇవి టూ వచ్చాయండి నాకు ఇటువంటివి. ఇవి కూడా చాలా బాగున్నాయి తక్కువలో. ఇదిగోండి, నాకు చివరిగా ఈ లుక్ వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఇది మా అద్దిల్లు అయినా హైలైట్ వచ్చింది మంచి లుక్తో. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ smiley Shivani. Keep smile, all is well.